దైవ గ్రంథంలో ఆదికాండము పదిహేడవ అధ్యాయము, ఆదికాండము పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దాం. పేజీ నంబరు పాత నిబంధన గ్రంథం పదిహేడు పన్నెండవ పేజీ నెంబరు. ఆదికాండం పదిహేడవ అధ్యాయం పంతొమ్మిది. దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అను పేరు పెట్టుదువు. అతని తరువాత అతని సంతానం కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను. దేవుడు మరి ఈ లేఖనాన్ని చూస్తే అబ్రహాముతోటి ఆయన మాట్లాడుతున్నాడు. వంద సంవత్సరాలు అబ్రహాము, తొంభై సంవత్సరాలు శారా. వారి జీవితంలో గొడ్రాలు గొడ్రాలు వాడు అని అనుకుంటున్నటువంటి ప్రజలు ఏలు వేలు పెట్టి చూసిన తరుణంలో దేవాది దేవుడు వృద్ధులుగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారితోటి ఒక నిబంధన చేయబోతున్నాడు. ఏమని చేస్తున్నాడు? నీకు వాగ్దాన వారసుడు పుడతాడు. ఇస్మాయేలు అంటే హాగరు ద్వారా కలిగినటువంటి దాస్య సంతానం ఇస్మాయేలు కాదు నీకు వారసుడు. నేను వాగ్దాన పుత్రుడిని ఇస్తాను, అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు. ఇస్సాకు అంటే నవ్వు, మీ జీవితంలో నవ్వు ఆనందాన్ని కలిగిస్తానని దేవుడు మరి ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. ఇస్సాకు అనగా నవ్వు, వాగ్దాన వారసుడు, వాగ్దాన పుత్రుడు అన్నమాట. ఇంకో మాట చూడండి, ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్దె పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనంలో, అందుకు ఆయన మీదటికి ఈ కాలము నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అతడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. శారా ఆయన వెనుక నుండిన గుడార ద్వారమందు వినుచుండెను. అంతేకాదు, ఇప్పుడు అది ఎప్పుడు నెరవేరుతుందంటే వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం మీ ఇంటికి వస్తాను. శారా తొంభై సంవత్సరాల వయసు కలిగిన శారా ఒక కుమారుని కంటది, ఆయనకే ఇస్సాకు అని పేరు పెడతాను అని దేవుడు చెప్తున్నాడు. శారా, ఇప్పుడు దాకా మేము పరిచర్య చేశాం కదా, మూడు మానికలు గోధుమ పిండితో రొట్టెలు చేశాను, ఆ దూడను వధించి ఆయనకి మరి పరిచర్య చేశాం, వారికి దేవుని పరిచర్య చేశాం. ఏం చెప్తాడో, ఈ మామకు ఏం వాగ్దానం ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంది గుడారం దగ్గర. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ శారాకు మరి నేను కుమారుని ఇస్తాను, ఇది వచ్చే సంవత్సరం కుమారుని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు.
దేవుడు ఆ వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడు నెరవేర్చేవాడు. వాస్తవంగా చూడండి, మనం కొత్త నిబంధనలో ఒక మాట చూసుకోవాలి ప్రభు యేసుక్రీస్తుని గురించి. ఆ క్రొత్త నిబంధన మత్తయి సువార్త మత్తయి సువార్త మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆమె యొక్క కుమారుని కను తన ప్రజల వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టెదవనెను. యోసేపుతో మాట్లాడుతున్నాడు, నీకు మరియకు ప్రదానం చేయబడ్డది, కానీ ఆ మీకు కాదు, దేవుని వలన నేను ఆమెను దర్శిస్తాను, పరిశుద్ధాత్మ ఆమెను కమ్ముకొనగా కన్య అయిన మరియ ఒక కుమారుని కొంటది, ఆయనకి యేసు అని పేరు పెడతారు. యేసు అనగా తన ప్రజల నుండి వారి పాపం నుండి కాపాడేవాడు అని ఈ వాగ్దానం మన ప్రభు యేసుక్రీస్తు ఆయన పుట్టక మునిపే, అంటే ఇస్సాకు జీవితంలో కూడా మనం చూస్తున్నాం, ఇస్సాకు ప్రభు యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నాడు అన్నమాట. పాత నిబంధనలో ఇస్సాకు ప్రభు యేసుక్రీస్తు సాదృశ్యంగా ఉన్నాడు, అందుకే ఆయన వాగ్దాన పుత్రుడుగా మనం చూస్తున్నాం. ఇంకా చూడండి, ఇస్సాకు జీవితంలో ఇంకో మాట చూద్దాం. ఇరవై ఒకటవ అధ్యాయము ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాం గొప్ప విందు చేశాడు. ఇప్పుడు ఆ పిల్లవాడు పుట్టాడు కాబట్టి లేక లేక వంద సంవత్సరాలప్పుడు పుట్టినప్పుడు అబ్రహాం చాలా ఆనందం. బంగారం ఉంది, వెండి ఉంది, పశువులు ఉన్నాయి, ధనవంతుడు అబ్రహాం. అందుకే నేను అబ్రహాం దేవుని అన్నాడు, అబ్రహాం నేనే దీవించాను. ఆ అబ్రహాం కూడా ఆయన ఇతరుల సొమ్ము ఆశించడు, అన్యుల సొమ్ము ఆశించడు. ఎందుకంటే అబ్రహాం ధనవంతుని చేసింది మా రాజకీయ నాయకులే కదా మా అని ఒక పార్టీ అనుకుంటారని, ఒక వ్యక్తి అనుకుంటాడని అబ్రహాం అట్లా ఆశించడు. మేము దేవుని ద్వారా వస్తేనే మేము దాన్ని స్వీకరిస్తాం, కానీ దేవుని ఎరగని వారు వస్తే మేము స్వీకరించమని అబ్రహాం మాటల్లో మనం చూస్తాం. అలా అబ్రహాము ఆ ఇప్పుడు ధనవంతుడు ఉన్నాడు, ఆయనకి కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి విందు చేస్తున్నాడు. సంతోషం అంటే మా జీవితంలో ఆనందం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, ఆ మేమేమైపోతామో, మా జీవితాలు ఏమిటి అనుకున్నటువంటి పరిస్థితుల్లో మనల్ని కూడా ఆనందం, సంతోషం ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా మనకిచ్చాడు, మనకు కలిగించాడు అన్నమాట. ఇప్పుడు మాకు యేసు ప్రభు ఉన్నాడు, ఆయన మాకు తోడుగా ఉన్నాడు, మమ్మల్ని ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, అన్ని విషయాల్లో మాకు సహాయం చేస్తాడు.
సంతానం ఎవరైనా ఇవ్వగలరా? డాక్టర్ కూడా ఇవ్వలేడు. ఏ డాక్టర్ ఇవ్వలేడు. పరమ డాక్టర్ ఉన్నాడు అంటే ఆయన ఒకవేళ డబ్బులు ఇవ్వమంటే ఇవ్వచ్చాము, డబ్బులు సహాయం అంటే చేయొచ్చేమో కానీ ఏదన్నా సహాయం చేయొచ్చాను, కానీ సంతాన విషయంలో అది దేవుడిచ్చేదే. అబ్రహాంకు అలా ఇచ్చి తృప్తిపరిచాడు. అందుకని ఇప్పుడు విందు చేస్తున్నాడు, విందు చేస్తున్నాడు అన్నమాట. విందు చేస్తూ ఉన్నాడు. మనము లూకాస్ దీని విషయంలో లూకా సువార్త లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము క్రొత్త నిబంధనలో ఒక మాట చూసుకోవాలి. లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం, రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగా కానీ దేవునికి స్తోత్రం చేయుచుండెను. యేసుప్రభు పుట్టడం ద్వారా విందు, ఆయనని కలిగి ఉన్న వారందరికీ సమాధానం అంట. అందుకే ఆయన వాగ్దాన పుత్రుడిగా పుట్టాల్సి వచ్చింది. కన్యామరియ గర్భంలో దేవుని కుమారుడుగా ఆయన మరి పుట్టవలసి వచ్చింది. దేవుని కుమారుడుగా ఆయన ఈ లోకంలో పుట్టవలసి వచ్చింది. పదకొండవ వచనం చూడండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. అందుకు మన జీవితాల్లో ఆనందం సంతోషం ఇవ్వటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వాగ్దాన పుత్రుడుగా పుట్టాడు. దేవుని కుమారుడుగా ఉండవలసిన ఆయన, ఆయన మరి మహిమపరచబడవలసిన ఆయన, ఈడు వడ్లవాడు కుమారుడు కాడా? యోసేపు మరియల కుమారుడు కాదా? యాకోబు లేదా వీరి అన్నదమ్ములు కారా అని మన నిమిత్తం ఆయన అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. మన నిమిత్తం ఆయన అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. వాస్తవంగా మనకు తెలుసు. చూడండి, ఆ విషయం కూడా చూద్దాం. ఆ ఇక్కడ ఆది కాండంలోనే ఆది కాండంలోనే ఆ మాటను మనం చూస్తాం. ఇరవై రెండవ అధ్యాయము, ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో, ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనం. దహన బలి కట్టెలను తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళ్ళుచుండగా. ఇప్పుడు అబ్రహాము నీ అడిగాడు, నీ కుమారుడు బలి ఇవ్వమన్నప్పుడు అబ్రహాము బయలుదేరి పని వాళ్ళని ఆడుంచి కట్టెలు మరి ఇస్సాకు మీద పెట్టాడు, కత్తి నిప్పు ఆ మరి పట్టుకొని పోతున్నాడు. ఆ కట్టెలు మోస్తున్నాడు కుమారుడు. కట్టెలు మోస్తున్నాడంటే ఆ కట్టెలు పశువు వధించడానికి కాల్చడానికే నేను తెలుసు ఇస్సాకు. ఎందుకంటే తండ్రితో బలి అర్పించినప్పుడు చూశాడు కాబట్టి ఆ కట్టెలు తన నెత్తిపైన పెట్టుకున్నాడు ఇస్సాకు.
అంటే ఒక పశువుని కనీసం ఒక ఇరవై కిలోల పశువుని, అది గొర్రె కానీ ఏదైనా కానీ దాన్ని దహించాలంటే కనీసం ఇరవై కిలోలైనా ఉండాలి. ఇరవై కిలోలు ఉంటే యాభై కిలోలు ఉండాలి. ఆ అన్ని కట్లు ఇస్సాకు తన నెత్తి మీద పెట్టుకుని పర్వతం ఎక్కుతున్నాడు, పర్వతం ఎక్కుతున్నాడు. అది ఇస్సాకు విధేయతకు మనం చూస్తున్నాం అన్నమాట. ఆ కట్టెలు దహించబోయే పశువు కొరకు అవి కాలిపోవాలి. అవి కాలిపోతే కానీ పశువు కాలిపోదు. అవి పాపాన్ని సాదృశ్యం ఉన్నాయి కట్టెలు. ఇదిగో లోక పాపములు మోసుకొని పో దేవుని గొర్రె పిల్ల. మన పాపాలు మోసుకొని పోవడానికి, మన శాపమును మోసుకొని పోవడానికి ఆయన పరలోకం నుండి ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు. కనుక మన పాపాన్ని ఆయన వాస్తవంగా ఇస్సాకుని బలి ఇవ్వబోతే అబ్రహామా అబ్రహామా అని ఆగి ఆగమన్నాడు. అబ్రహాము మరి బలి ఇచ్చేవాడిని ఆపేశాడు. ఇస్సాకు బదులు పొట్టలో ఉన్న పొట్టేలు బలి ఇవ్వబడ్డది. చూడండి, క్రొత్త నిబంధనలో ఒక మాట చూద్దాం. ఆ క్రొత్త నిబంధనలో ఒక మాట చూద్దాం. ఇరవై రెండవ లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించడం నీ చిత్తం అయితే తొలగించు, అయినా నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మనకు బదులు ఆయన వధించబడ్డాడు. ఇస్సాకు బదులు పొట్టేలు కానీ మనకు బదులు మన ప్రభువైన యేసుక్రీస్తు బలి అర్పించబడ్డాడు. అది ప్రభువుని అందుకు మనం ఆరాధించాలి, ప్రభువుని అందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, ఇస్సాకు తన తండ్రిని అబ్రాహాముతో నా తండ్రి అని పిలిచాను, అందుకు అతడు ఏమి నా కుమారుడనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలు ఉన్నవు గాని దహన బలికి గొర్రె పిల్ల ఏది అని అడుగగా, ఆ తండ్రి వాస్తవంగా నా కుమారుడే బలిస్తున్నానని దుఃఖంతో ఉన్నాడు, వేదనతో ఉన్నాడు, కృంగిపోతున్నాడు. ఆ నడుస్తూ ఉన్నప్పుడు కుమారుడు అడుగుతున్నాడు, తండ్రి గొర్రె పిల్ల ఏది? ఇంకా ఆ తండ్రి వేదన ఎట్లా ఉంటాడు, ఆ తండ్రి బాధ, నిన్నే ఇస్తా ఏమన్నాడయ్యా, తీసుకొని వస్తున్నానని చెప్పలేక ఆ దేవుడే చూసుకుంటాడన్నాడు. దేవుడు అబ్రహాము ఆంతర్యాన్ని చూస్తున్నాడు, ఆయన ఆరాధన చూస్తున్నాడు. అందుకనే ఇస్సాకును తీసుకోలేదు, కానీ పొదలో ఉన్న పొట్టేల్ని కోరుకున్నాడు. మన నిమిత్తమైతే ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నానని మన నిమిత్తం ఆయన్ని కొట్టడానికి ఆ ఘోరమైన శిక్ష, సిలువ శిక్ష, ఆ అవమానం అది తట్టుకోలేక నేను భరించలేను, నిందకు నా హృదయం బ్రద్దలవుతుంది, మైన వలె కరిగిపోతుంది, కనుక నీ చిత్తమే తప్పించమని కుమారుడు ప్రాధేయపడుతున్నాడు. కానీ తండ్రి మౌనం ఉన్నాడు. ఎందుకు? మనల్ని నీతిమంతులు చేయడానికి, మనల్ని పరిశుద్ధులు చేయడానికి, మన శాపాన్ని పాపాన్ని కొట్టివేయటానికి మౌనం ఉండి మనకు బదులు ఆ ప్రియుని ప్రభువైన యేసుక్రీస్తుని సిలువలో వధించి వేశాడు, వధించి వేశాడు. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము అరవై ఏడు వచనం చివరిలో ఉంది, అతడు ఆమెను ప్రేమించెను, అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. ఇప్పుడు ఈ ఇస్సాకు ఈ ఇస్సాకు ఎవరు ప్రేమించాడంటే భార్యను ప్రేమించాడు, భార్యను ప్రేమించాడు. అవును, మనం కూడా వధువుగా ప్రభువైన యేసుక్రీస్తుని ఎదుర్కొన్నాం. పెళ్లి కుమారుడుగా రానై ఉన్నాడు, ఆయన మనం ఎదుర్కొంటున్నాం. మనల్ని ప్రేమించిన ప్రేమ ఎట్లాంటిదంటే చూడండి, యోహాను సువార్త చాలాసార్లు చదువుకుంటూ ఉంటాం ఇది. ఇప్పుడు మరలా ఒకసారి యోహాను సువార్త మూడవ అధ్యాయము, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం, మూడవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం విశ్వసి విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. పదిహేడవ వచనం, పదిహేడవ వచనాన్ని ఆ పంతొమ్మిది చూద్దాం. ఆ తీర్పుదే, వెలుగు లోకంలోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. ఆయన ఈ లోకానికి వెలుగు వచ్చాడు, కానీ ఆయన సిలువేడు సిలువేడు అని కేకలే వేశారు. మన తీర్పు ఆయన పైన పడ్డది, అందుకే ఆయన సిలువేడు సిలువేడు అని సిలువేశారు. అంతగా మనల్ని ప్రేమించాడు ఆయన, అంతగా మనల్ని ప్రేమించాడు. ఆయన లోకానికి వెలుగునివ్వడానికి వచ్చాడు. వెలుగు లోకం కోసం చీకటైపోయింది, అంధకారం అయిపోయింది, అంధకారం అయిపోయింది. అంధకారమైన మన బ్రతుకులు వెలుగుమయం చేయటానికి ఆ ప్రపంచమంతా మధ్యాహ్న కాల సమయంలో ఆ మరి సమాప్తమైనదని బిగ్గరగా కేక వేసినప్పుడు సూర్యుడు అదృశ్యుడయ్యాడు, చీకటమైపోయింది లోకమంతా. మనల్ని వెలుగువారిగా చేయటానికి ఆయన అంతగా ప్రేమించాడు, అంతగా మనల్ని ప్రేమించాడు. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయం, ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఇరవై ఐదో వచనం. అక్కడ అతడు ఒక బలిపీఠం కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము, తండ్రి బలిపీఠ పోయిన గడల్లో బలిపీఠం కట్టేవాడు అబ్రహాం. ఇప్పుడు ఇస్సాకు కూడా బలిపీఠం కడుతున్నాడు. బలిపీఠం కట్టి, అయ్యా నేను నిన్ను ఎలా ఆరాధించాలి, నీకు ఎలా సహవాసం చేయాలని అడుగుతున్నాడు. నేను నీతో ఎలా కొనసాగాలంటే నీ ఆజ్ఞలేంటి, నీ చిత్తం ఏమిటి, నేను నడవలసిన త్రోవ ఏంటి అని ఇస్సాకు మరి బలిపీఠం కట్టి దేవుని అడుగుతున్నాడు. ప్రార్థన చేసి అడగటం అన్నమాట, అడగటం. చూడండి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం, మన ప్రభువైన యేసుక్రీస్తుని కూడా జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి వచనం, మొదటి వచనం ఆ రెండో వచనం చూద్దాం. నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము, నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. అయ్యా నన్ను మహిమపరిచేవట్లో నేను ప్రేమించిన ఈ ఈ లోకంలో ఉన్నవారు వీరిని కూడా మహిమపరచు, నేను ఎక్కడుంటానో అక్కడ వీళ్ళని కూడా ఉంచు అడుగుతున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ కుమారుని మహిమపరచుము, నీకు నీ కుమారుని ఆ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన ఆ నిత్య జీవం వీరందరికీ ఉండాలి. నేను ఎక్కడ ఉంటానో అక్కడ వీళ్ళందరూ ఉండాలి. ప్రభు ప్రేమ. అందుకే ప్రభువును మనం ఆరాధించాల్సింది, ఆరాధించాల్సిన పరిస్థితి, ఆయన జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి, ఆయన జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇంకా ఒక మాట చూద్దాం చూడండి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై నాలుగో వచనం, ఇరవై నాలుగో వచనం. తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలె. నీవు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలని కోరుచున్నాను. జగత్ పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించితివి, వీళ్ళ కోసం నన్ను సిద్ధపరిచితివి, అందుకు నేను వచ్చాను. నేను ఎక్కడుంటానో అక్కడ వీళ్ళు కూడా ఉండాలి. అలా ఉండటానికి వీరిని సిద్ధపరచమని మన కోసం ప్రాధేయపడుతున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. మన కొరకు తండ్రిని అర్థిస్తున్నాడు. ఇరవై ఆరో వచనం కూడా చూద్దాం చూడండి. నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసి ఇంకను తెలియజేసినని చెప్పాను. ఆనాడు శిష్యులకి తెలియజేర్చాడు, నేను తండ్రి యొద్దకు వెళ్తున్నాను, నేను వెళ్ళి ఆదరణకర్తను మీకు పంపిస్తాను, ఆ నేను వెళ్ళిపోవడం మంచిదన్నాడు యేసు ప్రభు. ఆయన వెళ్ళాడు, ఆదరణకర్తను పంపించాడు. ఇప్పుడు మనకు కూడా తెలియపరుస్తున్నాడు. మనకు కాదు, మన మనవళ్ళకి, వారి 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 మనవళ్ళకి అలా తరం వెంబడి తరం ఆయన తెలియపరిచేవాడు.
ఆయన సత్యాన్ని, జీవాన్ని ఆయన ఎలా ఆరాధించాలో తెలియపరిచేవాడు. అలా తెలియపరుచు తెలియజేసిదనని చెప్పాను. తెలియజేయటమే అయిపోయింది కదా, తెలియజేశాను అంటాను, తెలియజేస్తాను తెలియజేస్తాను అర్థం కాని వాళ్ళకి నన్ను నా గురించి తెలియజేసి నన్ను ఆరాధించేటట్టు చేస్తాను. అయ్యా నేను కుమారుడైన యేసుక్రీస్తు తండ్రిని అడుగుతున్నాను. అందుకే మరి తన పునరుద్ధాన ఆశ హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక మాట చూసుకొని మనం పాత్రలో పాల్గొందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము పదిహేడు నుంచి, అబ్రహాము శోధింపబడి విశ్వాసం బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానం సంతోషంతో అంగీకరించునో ఇస్సాకు వలన వలనైనాది నీ సంతానం అనబడును అని ఎవరితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడిని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతన్ని మృతుల నుండి మరలా పొందెను. చూడండి, అబ్రహాము అర్పించాడు, తిరిగి సజీవుడై లేచాడంట ఇస్సాకు. అలా ఇస్సాకు ఎలా బ్రతికాడో మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా చనిపోయాం, కానీ పాపముల చేత అపరాధం చేత క్రీస్తులో మనం బ్రతికాం. కనుక ఇప్పుడు పునరుద్ధాన ఆశీర్వాదం మనకుంది, ఆ వారసత్వం ఉన్నది. అలా మృతులను సైతము దే లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతన్ని మృతుల నుండి మరలా పొందాడు. ఇస్సాకు తన కుమారుని పొందాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం అందరం కూడా ఆ పునరుద్ధాన ఆశీర్వాదం పొందాము. అందుకే మనం ఆయన జ్ఞాపకం చేసుకోవాలి, అందుకే మనం ఆయన ఆరాధించాలి, ఆయన మహిమ పరచాలి. ఇరవై వచనం కూడా చూద్దాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై వచనము, విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబో సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. విశ్వాసమును బట్టి ఆ మీరు అదిగో వాగ్దాన వారసులు. ఆయన అబ్రహాం దేవుడు అన్నాడు, ఇస్సాకు దేవుడు అన్నాడు, యాకోబు దేవుడు అన్నాడు. ఇప్పుడు యాకోబు సంతానమే ఇజ్రాయెల్ దేశంలో ఉన్న పన్నెండు గోత్రాలు. ప్రపంచ దేశాలకు వారు ఒకనాడు చెదిరిపోయారు, మరలా సమకూర్చబడ్డారు. ఇప్పుడు ప్రపంచ దేశాలు అగ్ర అగ్రులుగా ఉన్నారు. అందుకే అన్నాడు ఏమిటంటే ఆ ఏమంటున్నంటే జరగబోవు సంగతులకు విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. కనుక నన్ను నిన్ను కూడా అబ్రహాం సంతానంలో చేర్చాడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. ఇప్పుడు మనం ఇశ్రాయేలుతో సహపౌరులమయ్యాం. అందరూ కూడా పరలోకానికి ఎదురు చూస్తున్నాం. అందుకే మనం ఇరిగి నలిగిన హృదయంతో ప్రభువును ఆరాధించే వారం ఉందాం. అట్టి ఆరాధనలో ప్రభు మనల్ని బలపరచుగాక.